ఈ నెల 8వ తారీఖున రేపు వచ్చేటటువంటి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మన nellore లో రామలింగాపురం హరినాథపురం జంక్షన్ సెంటర్ అయినటువంటి ఆనం వెంకటరెడ్డి సెంటర్ వద్ద ఇది వరకు ఒక సంవత్సరం క్రితం దాకా అక్కడ ఆనం వెంకటరెడ్డి విగ్రహం ఉండటం అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అక్కడ అభివృద్ధి కార్యక్రమాలలో భాగమైనటువంటి ఫ్లైఓవర్ కార్యక్రమం చేసేటప్పుడు ప్రభుత్వం వారు, ఆర్ఎన్బి అధికారులు, ఆ ఫ్లైఓవర్ వేసేటటువంటి అధికారులు వీళ్ళందరి కోరిక మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసేటప్పుడు ఆ యొక్క శిలా విగ్రహాన్ని కొద్ది రోజులు తాత్కాలికంగా తీసి మళ్ళీ ఆ యొక్క కార్యక్రమం అయిపోయిన తర్వాత, అంటే ఫ్లైఓవర్ డెవలప్మెంట్ కార్యక్రమం ఫ్లైఓవర్ అయిపోయిన తర్వాత, కట్టడం అయిపోయిన తర్వాత మళ్ళీ అదే బొమ్మని అక్కడ పునః ప్రతిష్ఠించుకోవచ్చు అని చెప్పి ఆ రోజు మా అందరికీ కూడా కుటుంబ సభ్యులకు కానీ మరియు nellore లో ఉంటున్నటువంటి ఆనం వెంకటరెడ్డి గారి అభిమానులకు, వివేకానంద రెడ్డి గారి అభిమానులకు, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా తెలియజేసి ఆ యొక్క విగ్రహాన్ని తీసి మళ్ళీ ఫ్లైఓవర్ని పరిపూర్ణంగా పూర్తి చేసిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే అప్పుడు ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆ యొక్క కార్యక్రమం వాయిదా వేసుకొని కొద్ది రోజుల తర్వాత చేద్దాం అని చెప్పి వాయిదా వేయడం కూడా జరిగింది. nellore లో ఉంటున్నటువంటి పార్టీలకు అతీతంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా, ప్రజానీకం అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని వెంకటరెడ్డికి, ఆనం వెంకటరెడ్డి యొక్క శిలా విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను.
ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానితులుగా ఆహ్వానం పలికేటటువంటి ఆ కమిటీ ఏంటంటే పార్టీలకు అతీతంగా, ఏ పార్టీకి కూడా సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా ఆయన ప్రజానాయకుడు, మాజీ మంత్రివర్యులు ఆనం వెంకటరెడ్డి గారు. కాబట్టి ఆయన యొక్క కార్యక్రమానికి పిలిచేదానికి పార్టీలకు అతీతంగా, ఇదివరకు మేము చిన్నప్పుడు అనుకుంటా 80లో ఆనం వివేకానంద రెడ్డి గారు మున్సిపాలిటీ చైర్మన్ కూడా కాలేదు అప్పట్లో. కానీ ప్రజలకి సేవ చేయాలని సింహపురి సేవా సమితి అనేటటువంటి ఒక ఆర్గనైజింగ్ కమిటీని పెట్టి సింహపురి సేవా సమితి ద్వారా పలు కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి సందర్భాలు అప్పట్లో చేసేవాళ్ళు తన స్నేహితులందరితో. ఈరోజు ఆనం వెంకటరెడ్డి పునఃప్రతిష్ఠ కార్యక్రమం కూడా ఆ యొక్క సింహపురి సేవా సమితి కమిటీ ద్వారానే అందరికీ కూడా ఆహ్వానం పలకడం కూడా జరిగింది.